ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ యొక్క వాట్సాప్ బ్యాంకింగ్ని మీరు ఏ విధంగా యూజ్ చేయాలి అండ్ మీరు ఇంట్లో కూర్చొని మీ మొబైల్ ద్వారా బ్యాంకింగ్ సేవలను ఏ విధంగా పొందవచ్చు అనేది, ఈ వాట్సాప్ బ్యాంకింగ్ వల్ల మీ అకౌంట్లో ఉన్నటువంటి బ్యాలెన్స్ అండ్ స్టేట్మెంట్ అండ్ చాలా సేవలు అయితే కనుక ఉన్నాయండి. సో ప్రతి ఒక్కటి అయితే కనుక క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఫస్ట్ అయితే కనుక ఈ వీడియోని సేవ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసేయండి. ఫస్ట్ అయితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్ని అయితే కనుక సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్లో హాయ్ అని చెప్పి మెసేజ్ చేయండి. సో ఈ విధంగా అయితే కనుక మీకు రిప్లై వస్తుందండి.
ఫస్ట్ టైం ఈ నెంబర్ సేవ్ చేసుకున్న వాళ్ళకైతే కనుక ఇక్కడ రిజిస్ట్రేషన్ అండ్ not interested అని చూపిస్తుందండి. సో రిజిస్ట్రేషన్ అనే ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫస్ట్.
అండ్ ఇక్కడ ఆప్షన్ అని చెప్పి చూపిస్తుంది కదా, ఇక్కడ ఆప్షన్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ get balance, mini statement, statement, other services అని చూపిస్తుంది కదా. వీటిలో నేనైతే కనుక ఫస్ట్ నా అకౌంట్లో అమౌంట్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. సో గెట్ బ్యాలెన్స్ పైన ఇలా టచ్ చేసి సెండ్ బటన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది అనేది ఈ విధంగా రిప్లై వస్తుందండి. సో మీరు ఎన్ని అకౌంట్లు యూజ్ చేస్తున్నారు, ఎంత అమౌంట్ ఉంది అనేది క్లియర్గా చూపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ సర్వీసెస్లో కొన్ని సర్వీసులు అయితే కనుక అవైలబుల్గా లేవండి. ప్రెజెంట్ అయితే కనుక స్టేట్మెంట్ అని చూపిస్తుంది కదా, ఈ స్టేట్మెంట్ సర్వీస్ అయితే కనుక ప్రెజెంట్ అవైలబుల్గా లేదు ఇలా. బట్ మ్యాక్సిమం అయితే కనుక మీకు ప్రతి ఒక్క సేవ అందుబాటులోకి వస్తుందండి. ప్రెజెంట్ అయితే కనుక ఈ వాట్సాప్ బ్యాంకింగ్లో అయితే కనుక కొన్ని సేవలు రన్ అవుతున్నాయి. ఫ్యూచర్లో అయితే కనుక ప్రతి ఒక్క సేవని మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మీ మొబైల్లోనే వాట్సాప్ ద్వారా మీరు ప్రతి ఒక్క విషయాన్ని మీ బ్రాంచ్ స్టేట్మెంట్స్ అన్నీ తెలుసుకోవచ్చు అనమాట.